వార్షిక తనిఖీల్లో భాగంగా తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండల పోలీస్ స్టేషన్ని శనివారం నాడు జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ సందర్శించి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక విలేకరులతో మాట్లాడుతూ జిల్లాలో క్రైమ్ రేట్ భారీగా తగ్గించే దిశగా పోలీస్ యంత్రాంగం అప్రమత్తంగా ఉంటుందని అన్నారు. ఏజెన్సీ ప్రాంతానికి ముఖద్వారంగా ఉన్న గోకవరం కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి, మత్తు పదార్థాల రవాణా కాకుండా ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తున్నామని, అలాగే కోరుకొండ జాతీయ రహదారి నుండి నరసింహస్వామి టెంపుల్కి వెళ్లే మార్గం మధ్యలో ట్రాఫిక్ అంతరాయం ఎక్కువగా ఉంటుందని ఫిర్యాదులు వస్తున్నాయని వాటిపై తమ సిబ్బందికి సూచించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో north zone incharge DSP Devakishore, circle inspector Satyakishore, sub inspector Shyamsundar సిబ్బంది పాల్గొన్నారు.
చేయొచ్చు, కరెక్ట్.
ఆల్రెడీ సీతానగరంలో నిన్న 80 లీటర్లు పట్టుకున్నారు.
నిన్న 700 లీటర్లు
700 జాగిరి వాషు పారబోసారు.
ఇప్పుడు పట్టుకొని చాలా చేశారు.
సీతానగరంలో మొత్తం 1200 లీటర్లు తగలబెట్టారు.
నగరం, లంకలు, గోదావరి లంకలు ఇవన్నీ కూడా ఇక్కడ ఎప్పటి నుంచో ఇది ఐడి లెక్కర్ ఉంది.
గోదావరి లంకలు.
దీని మీద సర్టెన్లీ మేమైతే చాలా కేసులు పెట్టాం, చాలా కేసులు పెడుతున్నాం. ఇంకా ప్రజల్లో మార్పు రావాలి.
And awareness.
Working well. Missing girl నిన్న రాత్రి కూడా పట్టుకున్నారు. మిస్సింగ్ గర్ల్స్ ఇంతవరకు చాలా మందిని పట్టుకున్నాము. ఏమి అలాగే ఈ గాంజా మీద కూడా స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేస్తున్నాము. సైబర్ క్రైమ్ ఆల్రెడీ వెళ్ళి they are all working on that. అంటే చెప్తున్నారు, ఏదైనా పాస్వర్డ్లు మీకు అడిగినా ఇవ్వద్దు, తప్పుడు నంబర్ల నుంచి కాల్స్ వస్తాయి, స్పామ్ కాల్స్ వస్తే లిఫ్ట్ చేయొద్దు, ఏమండి ఇవన్నీ కూడా చెప్తున్నాము.
అవును. అనవసరం.
బట్ స్టిల్ కోరుకొండలో అయితే పెద్ద అలాంటి కేసులు లేవు. కొంచెం జాగ్రత్త పరుల్లాగా ఉన్నారు పబ్లిక్ కాబట్టి లేదు. బట్ నిడదవోలు ఏరియాలో చాలా, అంటే ఆ దురాశకి పోతే ఖచ్చితంగా ఎవడిస్తాడు చెప్పండి, లక్షకి 10 లక్షలు. సో దురాశ ఎప్పుడు కరెక్ట్ కాదు. ఈ డిజిటల్ అరెస్ట్ అని చెప్తున్నారు. మీకు అరెస్ట్ చేస్తున్నాము, మీరు ఎక్కడ కదలకండి ఇల్లు అని. ఎక్కడో మీరు ఫెడెక్స్లో మీకు పార్సిల్ వచ్చింది, మీ ఆధార్ నెంబర్ ఉంది, అది ఇది అని.
Yeah.
So అవి కూడా నమ్మకండి. ఏమి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా కష్టపడి సంపాదిస్తారు. చిన్న ఆశ వల్ల లేదంటే చిన్న మోసం వల్ల మొత్తం పోగొట్టుకుంటారు.
Phone call, fake phone calls వచ్చేసి మీకు అవి మీరు.
ప్రాబ్లం ఏమండి, అందరికి కాస్త దూరం కూడా నడవట్లేదు.
అవును.
ఇవన్నీ కరోనా నేర్పింది మనకి. సో దీనికి ఇవాల్వ్ అవుతుంది. Thank you, thank you.
okay sir. అదే చెప్పారుగా.
చెప్పాను కదండి మీరు
సార్ నిన్న సరే సార్. అంటే
28 మంది.
బైండ్ ఓవర్.
ఇప్పుడే తక్కువ ఉండి దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయారు సార్. ట్రాఫిక్.
No, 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 no.
ఎక్కడైతే కొంచెం కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళు.
అంటే ఎంత వెళ్ళినా ఒక 20-30 మంది ఉంటారు, 20 మంది ఉంటారు. 20 మందిలో షిఫ్ట్ డ్యూటీ తీసుకుంటే మ్యాక్సిమం 10 ఉంటారు. 10 మందితో చేయొచ్చండి. There is no చిన్న గ్రూప్తో చేస్తారండి పోలీస్. పోలీస్ ఉద్యోగం అంటే వందల మంది కాదు,
పబ్లిక్.
ఇద్దరు ముగ్గురితోటి ఎవడిని మనం పట్టుకోవాలని పట్టుకుని వాడి మీద ప్రాపర్ లీగల్ యాక్షన్ తీసుకుంటే ప్రజల్లోకి దర్జాగా పోతుంది, ఎక్కడికి పోతారు? ఆ లీగల్ యాక్షన్ దగ్గర పట్టుకోవడంలోనే ప్రాబ్లం ఉంది.
సార్.
బైండ్ ఓవర్ చేసిన తర్వాత మళ్ళీ చేస్తే ఎంఆర్ఓకి we request him to remand. జైలుకి పంపడానికి ఆయనకి అధికారం ఉంది.
Judicial powers.
ఏమండి, మెజిస్ట్రియల్ పవర్స్ ఉన్నాయి. వీళ్ళ రిక్వెస్ట్ ఫర్ రిమాండ్.